అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ పురాణాల ప్రకారం ప్రతి పౌర్ణమికి అమావాస్యకి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ తిథులను ఎంతో ప్రత్యేకమైన సమయాలు కలిగిన వాటిగా కూడా పరిగణిస్తారు. ప్రతి నెల అమావాస్య కృష్ణపక్షం చతుర్థి తిథి తెల్లవారుజామున వస్తుంది. మత విశ్వాసాల ప్రకారం ఈ అమావాస్య రోజున గంగా స్నానాలను ఆచరించి శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయని భావిస్తారు. అలాగే తల్లి లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక లాభాలు కూడా కలుగుతాయని సాంప్రదాయంగా వస్తున్న ఒక నమ్మకం. అందుకే చాలామంది ఈరోజు నది స్నానాలను ఆచరించి సాయంత్రం పూట లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం కార్తీక మాసంలో వచ్చే అమావాస్య ఎంతో ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఈ సంవత్సరం నవంబర్ 20న ఈ అమావాస్య వచ్చింది. కార్తీక అమావాస్య రోజున హిందూ సాంప్రదాయం ప్రకారం కొన్ని పరిహారాలు చేయడం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి విముక్తి కలుగుతుందంట. దీనికి తోడు ధనలక్ష్మి అనుగ్రహం కూడా లభించి ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయట. అలాగే ఆరోగ్యపరంగా కూడా అద్భుతమైన ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసం అమావాస్య గురువారంతో కలిసి వచ్చింది. గురువారం అమావాస్యకు చాలా శక్తివంతమైన రోజు. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే గురువారంతో కూడిన అమావాస్య ఎంతో శక్తివంతమైంది. ఆ రోజు ఇంటి సింహద్వారం పై భాగంలో ఒక మూట వేలాడదీస్తే ఇంటికి ఉన్నటువంటి నకారాత్మక శక్తిని తొలగిపోతే ఎవరైనా ఇంటికి ఏమైనా ప్రయోగాలు చేసినా, బ్లాక్ మ్యాజిక్ చేసినా, ఇంట్లో సభ్యులకు బ్లాక్ మ్యాజిక్ చేసినా, ఇంట్లో సభ్యుల మీద ప్రయోగాలు చేసినా, ఎదుటి వాళ్ళ ఏడుపు, ఇంట్లో ఉన్న సభ్యుల మీద ఎక్కువగా ఉన్న శత్రుబాధలు ఉన్న కనిపిస్తున్నాయి. ఇవన్నీ పోవాలంటే కార్తీక మాసం గురువారంతో కూడిన అమావాస్య రోజు ఇంటి సింహద్వారానికి ఒక మూట, ఆ మూట ఏంటంటే ఒకటి ఎర్రటి వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో పీచు తీయనటువంటి ఒక కొబ్బరికాయ ఉంచాలి. అలాగే గుప్పెడు నవధాన్యాలు ఎర్రటి వస్త్రంలో ఉంచండి. అదేవిధంగా ఒక ఇనుపు మేకు ఉంచండి. కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. అలాగే 11 మిరియాలు వేయండి. అలాగే కర్పూరం కొద్దిగా ఎర్రటి వస్త్రంలో ఉంచండి. ఇవన్నీ కూడా ఉంచిన తర్వాత వస్త్రంని మూట కట్టి ఆ మూటను ఇంటి ముందు వేలాడదీయండి. మళ్ళీ వచ్చే అమావాస్య వరకు ఆ మూట అలాగే ఉండేలా చూసుకోండి.
ఇంటి సింహద్వారం పై భాగంలో కార్తీక మాసం గురువారంతో కూడిన అమావాస్య ఈ మూట వేలాడదీసి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మళ్ళీ వచ్చే అమావాస్యకి ఆ మూట ఎక్కడైనా పారే నీళ్ళలో వదిలిపెట్టండి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. అలాగే గురువారంతో కూడిన అమావాస్య కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి పూజ ఎలా చేయాలంటే, లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం వెలిగించేటప్పుడు ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక ఒత్తు తూర్పు వైపు, ఇంకో ఒత్తి ఉత్తరం వైపు, ఇంకొకటి ఈశాన్యం వైపు చూసేలాగా 3 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. గురువారంతో కూడిన అమావాస్య కార్తీక మాసం ఆ రోజు కుంకుమ పువ్వు కొద్దిగా లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి దీపారాధన ప్రమిదల్లో వేసినట్లయితే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే అత్తరు మీ దగ్గర ఉంటే అత్తరులో కొద్దిగా కుంకుమ పువ్వు కలిపి ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్టులాగా పెట్టండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే కార్తీక అమావాస్య రోజు అన్నదానం చేస్తే చాలా మంచిది. ఎక్కడైనా దేవాలయాల్లో 11 మందికి నిమ్మకాయ పులిహోర పంచి పెట్టండి. అంటే నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లు 11 మందికి ఇవ్వాలి. అలాగే రావి చెట్టు దగ్గర ద్వాదశ దీపం వెలిగించండి. అంటే మట్టి ప్రమిదల్లో ఆవు నూనె పోసి రావి చెట్టు దగ్గర దీపం పెట్టాలి. అంటే 12 విడిగా పెద్ద మట్టి ప్రమిదలు వేసి ఆవాల నూనె పోసి రావి చెట్టు దగ్గర దీపం పెట్టి రావి చెట్టుకు 12 ప్రదక్షిణలు చేయండి. దీన్ని ద్వాదశ దిత్యది బాగుంటాయి. గురువారంతో కూడిన అమావాస్య కార్తీక మాసం ఆ రోజు ద్వారా సాధించ దీపం రావి చెట్టు దగ్గర వెలిగించండి. అలాగే కార్తీక మాస అమావాస్య రోజు తెల్లవారుజామున చన్నీటి స్నానం చేస్తే నెల రోజులు తెల్లవారుజామున చన్నీటి స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఆ రోజు తప్పకుండా తెల్లవారుజామున నీటి స్నానం చేయండి. అలాగే రాత్రి భోజనం చేయకండి. ఎందుకంటే కార్తీక మాసంలో అమావాస్య రోజున, పౌర్ణమి రోజున కానీ రాత్రిపూట భోజనం చేయకూడదని స్కంద పురాణం వైష్ణవ కాండంలో ఉంది. కాబట్టి రాత్రికి భోజనం చేయరాదు. కేవలం పండ్లు మాత్రమే ఆహారంగా స్వీకరించండి. గురువారంతో కూడిన అమావాస్య కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని గుమ్మానికి ఇరువైపులా సాయంకాలం పూట వెలిగించండి. ఆ దీపాలు ఎలా వెలిగించాలంటే మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా కూడా 2 విస్తర్లు లేదా 2 ప్రమిదల్లో ఉంచి అందులో రాళ్ళ ఉప్పు కుప్పల్లాగా పోయండి. ఆ తర్వాత 2 నిమ్మకాయలను తీసుకోండి. ఆ నిమ్మకాయలు 4 భాగాలుగా కొయ్యండి. మొదటి నిమ్మకాయ 4 భాగాలుగా కొయ్యాలి. రెండో నిమ్మకాయ 4 భాగాలుగా కొయ్యాలి. ఈ 2 నిమ్మకాయలు కూడా గుమ్మానికి రెండు వైపులా ఉంచినటువంటి ఉప్పు కుప్పల మీద ఉంచి వాటి మీద పసుపు కుంకుమ వేసి ఉంచండి. ఈ ప్రత్యేకమైన విధి విధానాన్ని కార్తీక మాసం గురువారంతో కూడిన అమావాస్య రోజు సాయంకాలం పూట చేయాలి. గుమ్మానికి ఇరువైపులా బయట మరల ఉప్పు మీదకు వచ్చినటువంటి నిమ్మకాయ చెక్క నుంచి పసుపు కుంకుమ వేసి ఉండడం ఈ ప్రత్యేకమైన విధానం పాటించండి. మర్నాడు స్నానం చేశాక ఈ నిమ్మకాయ ముక్కల్ని ఎవరు తొక్కని చోట్ల పడేయాలి, లేదా ఒక చోట చెట్ల మొదట్లో వేయాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో సభ్యులకు నెగిటివ్ ఎనర్జీ, అనారోగ్య సమస్యలు ఇవన్నీ తొలగింప చేసుకోవచ్చు. కార్తీక మాసం గురువారంతో కూడిన అమావాస్య సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే సూర్యుడు ప్రీతి కోసం గోధుమలు దానం ఇవ్వండి. 1.25 కేజీ గోధుమలు ఎరుపు వస్త్రంలో మూటగట్టి ఆ రోజు ఉదయం 6 నుంచి 7 గంటలకు కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ ఎవరైనా దానం ఇవ్వండి. అలాగే కార్తీక అమావాస్య రోజు దీపదానం చేస్తే కూడా మోక్ష ప్రాప్తిని పొందవచ్చు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. కార్తీక మాసం గురువారంతో కూడిన అమావాస్య సందర్భంగా సమస్త జాతక దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ ప్రయోగాలు వీటిని తొలగింప చేసుకొని సమస్త శుభాలను సిద్ధింప చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.